అంటే ఈ fire awareness programs, fire evacuation drills ఎక్కువ. ప్రతి Friday Friday evacuation drills మేము మెయింటైన్ చేస్తాం సార్. అదేంటంటే ప్రతి రోజు అయిపోయింది ఇప్పుడు. ప్రతి శుక్రవారం ఉంది. ఇప్పుడు నేను ప్రతిరోజు చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మందికి అవేర్నెస్ కావాలా. ఫైర్ ఎవాక్యుయేషన్, ఫైర్ అయినప్పుడు ఏ విధంగా ఎస్కేప్ అవ్వాలి, ఎందుకంటే ఈ ప్రధానంగా hospitals, schools, high rise buildings లో ఫైర్ అయితే ఏ విధంగా ఎస్కేప్ కావాలా. మొన్న రీసెంట్ గా హైదరాబాద్ బిల్డర్ హౌస్ లో ఏమైంది, ఒక 17 మంది చనిపోయింది. ఎందుకంటే హై రైజ్ బిల్డింగ్ లోపల ఇంతకు ముందు అట్లే కానీ ఇప్పుడు కానీ ఒకటి అపార్ట్మెంట్ కడితే దాని మినిమం ఒక 6 మీటర్స్ ఉండాలి. ఏంది వెహికల్ కానీ మనకు సెట్ బ్యాక్స్ ఉండాలి. అదే విధంగా ఏంది అన్ని రకాల ఫైర్ సిస్టమ్స్ ఉండాలి. ఫైర్ అలారం కానీ, లేకుంటే ఇంకా ఈ హైడ్రెంట్స్ కానీ, స్ప్రింక్లర్స్ కానీ, డౌన్ కమ్మలు ఇవన్నీ కూడా ఎవరు కూడా ఇవన్నీ మెయింటైన్ చేయరు. ఫైర్ అయినప్పుడు ఏమైందంటే, ఫైర్ అయినప్పుడు ఇగో ఇలా పరిస్థితి ఏర్పడుతుంది. చాలా మంది చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫైర్ ఏంటంటే చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు, ఏ అయినప్పుడు చూద్దాం ఏమైతుంది అని చెప్పి అనుకుంటారు. నిజంగా చెప్పాలంటే ఫైర్ అయితే చాలా మంది చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మామూలుగా ప్రమాదం ఉండదు. ఎందుకంటే చాలా మంది అంటే ఆ మంటలు చిక్కుకోవడం కానీ, స్మోక్ లో కానీ, ఈ హై రైజ్ బిల్డింగ్స్ ఉంటాయి. ఉన్నప్పుడు ఏమైతాయంటే వాడికి మెట్లు ఒకవైపే ఉంటాయి, మళ్ళీ సెట్ బ్యాక్స్ ఉంటాయి. మెట్లు ఒకవైపు ఉంటే కూడా చాలా మంది అంటే ఒక 100 మంది, 200 మంది పైన ఉంటారు. అందరూ ఒకేసారి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు.